Welcome to studiontelugu. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రం ఆర్థికంగా చితికిపోయిందని ఏపీ మున్సిపల్ పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి నారాయణ వ్యాఖ్యానించారు.
తిరుమల వెంకన్న సేవలు ఏపీ మున్సిపల్ పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి నారాయణ పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. సోమవారం ఉదయం నైవేద్య విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి మంత్రి నారాయణ స్వామివారి సేవలో పాల్గొన్నారు. వీరికి అధికారులు దగ్గరుండి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందజేయగా అధికారులు స్వామి శేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఆ భగవంతుడు ఏడుకొండల స్వామిని నేను నా కుటుంబ సమేతంగా ఈరోజు యాక్చువల్గా దర్శించుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యంతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి అతలాకుతమైన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. త్వరలో ఈ రాష్ట్రంలో అన్ని అన్ని విధాల ఆర్థిక పరిస్థితి మెరుగై ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.